నమస్కారం అందరికి వారు మన స్టూడియోలో ఉన్నారు బాలశ్రీ ప్రసందరి ఉపాసకులు సెలబ్రిటీ ఆస్ట్రాలజర్ అండ్ లైఫ్ కోచ్ రైనా ఆర్బి సుధా గారు మన డిసెంబర్ అంటే అందరం జనవరి కోసం వెయిట్ చేస్తూ ఉంటాము జనవరి అంటే న్యూ న్యూ ఇయర్ న్యూ ఫీలింగ్స్ కాబట్టి ఈ జనవరి నెలలో ద్వాదశ రాసుల వారికి ఎలా ఉంది ద్వాదశ రాశులు తెలుసుకునే ముందు అసలు గ్రహస్థితులు ఎలా ఉన్నాయో మనం మేడం తెలుసుకుందాం పదండి మేడం మనం ఆల్మోస్ట్ ఎయిర్ ఎండింగ్ వచ్చేసాము ఎయిర్ ఎండింగ్ వచ్చేసాము అంటే జనవరి అందరూ న్యూ ఇయర్ ఫలితాలు అంటే ఫస్ట్ జాన్వరితోనే స్టార్ట్ చేస్తాం కాబట్టి జనవరి గురించి అందరూ చాలా ఎక్సైటెడ్ గా ఉన్నారు ముందుగా కి వెళ్లే ముందు అసలు జనవరిలో ఏ ప్లానెట్స్ లో వివరించండి నువ్వు గోచారం అడుగుతున్నావు కరెక్ట్ మనం ఎప్పుడు రాశి ఫలితాలు మాట్లాడుకున్నా గోచారం మాట్లాడుకుంటాము ఫస్ట్ ఎప్పటికైనా ఏంటంటే మన మేజర్ ప్లానెట్స్ గురించి మాట్లాడుకుంటాము రాహు ఏమో రాహుతో మొదలెడుతున్నాను నేను సో రాహు ఏమో మీనంలో ఉన్నారు కేతు ఏమో మనకి కన్యలో ఉన్నారు అలాగే ఏంటంటే అన్నిటికన్నా బెనిఫిట్ గ్రహం మనకి గురు గ్రహం గురువు ఏమో మనకి వృషభంలో ఉన్నారు కానీ రిట్రోగ్రేడ్ అంటే ఏంటి వక్రీచ్ ఉన్నారు అనమాట అలాగే ఏంటంటే శని మనకి కుంభ శని కుంభంలో ఉన్నారు కానీ మంచిది ఏంటంటే ఆయన్ని డైరెక్ట్కి వచ్చేస్తారంటే డైరెక్ట్ మోషన్లో ఉన్నారనమాట అలాగే మనం చూసాము అంటే నెక్స్ట్ శుక్రుడిని చూసుకోవాలి శుక్రుడుమో మనకి శనితో పాటు కుంభంలోనే ఉన్నారు టువర్డ్స్ ఎండ్ ఆఫ్ దిస్ మంత్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ మీనాన్ వెళ్తున్నారు అనమాట అలాగే ఏంటంటే మనం మార్స్ గురించి మనం చాలా ఎపిసోడ్స్ కూడా చేశాము మార్స్ ఏంటంటే మన కుజుడు ఏంటంటే ముందుకి వెనక్కి వెళ్తున్నారు అది జూన్ వరకు అలాగా స్తంభించిపోయి ఉన్నారు అనమాట కొంచెం ప్రస్తుత స్తంభన అంటే ఏంటంటే నీచ స్థితిలో మనకి కర్కాటకంలో ఉన్నారు అలాగే ఏంటంటే రిట్రోగ్రేడ్ లో ఉన్నారు అనమాట అదే ఈ మంత్ ఎండ్ కి ట్వంటీ ఫస్ట్ జాన్ కి ఆయన మిథునానికి వెళ్తున్నారనమాట అలాగే ఇంకో గ్రహం మనం చూసుకోవాల్సింది ఎప్పటికైనా మనం మాట్లాడుకుంటాం కమర్షియల్ గ్రహం అలాగే బుద్ధికి ఇంటలెక్ట్ కి కూడా ఆయన్ని మనం చూస్తూ ఉంటాం జాతకంలో బుధ గ్రహం బుధ గ్రహం మనకి ఫోర్త్ జాన్వరికి ఇప్పుడు ప్రస్తుతం అయితే వృచ్కంలో ఉన్నారు ఫోర్త్ జాన్వరికి ఏంటంటే ధనుష్ వెళ్తున్నారు అనమాట అలాగే టువర్డ్స్ ఎండ్ ఆఫ్ దిస్ మంత్ ఆయన మకరానికి కూడా వెళ్తున్నారు వెళ్తున్నారనమాట సో నెక్స్ట్ మనకి మోస్ట్ ఇంపార్టెంట్ మేజర్ ఎప్పుడు మనం మాట్లాడుకుంటామో సూర్యగ్రహం చంద్రుడు అందరికీ తెలుసు రెండు రోజులకు ఒకసారి మారుతూనే ఉంటారు సూర్య గ్రహం మనకి తెలుసు ఆయనకి సంక్రమణ జరగబోతోంది అంటే ఏంటి జనవరి ఫోర్టీన్త్ దాన్నే ఏంటంటాం మనం ఎక్కడి నుంచి ధనుష్ నుంచి మకరానికి వెళ్తున్నారు అయినా ఓకే సో దాన్ని మకర సంక్రాంతి కింద మనం చేసుకుంటూ ఉంటాము అందరికి తెలుసు జనవరిలో సంక్రాంతి వస్తుంది అని తెలుసు అది ఎప్పుడు జరుగుతోంది ఫోర్టీన్త్ జనవరికి జరుగుతుంది అనమాట ఓకే సో ఇవన్నిటిని పట్టే మనం ఈ గ్రహాల స్థితిని పట్టే ఈ నెల జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ కి మనం అన్ని రాశి ఫలితాలు మాట్లాడుకోవాలన్నమాట ఆ ఏంటంటే ఎప్పటికీ మనం చెప్పేది ఏంటంటే కొన్ని రాసుల వారికి చాలా బాగుంటుంది కొన్ని రాసుల వారికి మిజమ ఫలితాలు ఉంటాయి ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది మనం జనరల్ గా మాట్లాడుకుంటున్నాం అంటే రాశి ఫలితాలు అంటే ఏంటంటే ఎక్కడ చంద్రుడు ఉన్నాడో దాన్ని రాశి అంటాం అనమాట సో వాళ్ళ జాతక రీత్యా మిగతా ప్లానెట్స్ చూసుకున్న తర్వాత మనం ఒక రెమెడియల్ మెషర్స్ కానీ లేకపోతే ఒక జాతిరత్నం కానీ లేకపోతే ఏంటంటే వాళ్ళు పర్టికులర్గా ఏ గ్రహం చేసుకుంటే వాళ్ళకి ఉన్నత స్థాయికి వస్తారు అనేది చెప్పడం అనేది జరుగుతుంది కానీ ఇక్కడ ఏంటంటే మనో వృత్తి రాసు ఫలితాలే మాట్లాడుకోగలం ఎందుకంటే అవే జనరల్ అందరి జాతకాలు తీసి మనం పరిశీలించుకోలేము కనుక రాసు ఫలితాలు మాట్లాడుకుంటున్నాం అనమాట సో జనవరిలో ఏంటంటే కొన్ని రాసుల వారికి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ఎస్పెషలీ ఉచిక రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది అది కూడా ఎప్పుడు బాగుంటుంది అని మాట్లాడుకుందాము అలాగే పరిహారం చేయాలి అంటే కనుక తప్పక ఈ నెలంతా మనం సన్ గాడ్ అంటే ఏంటంటే సూర్యభావానికి చేసుకోవడం చాలా మంచిది అనమాట పొంగల్ కానీ లేకపోతే సంక్రాంతి కానీ ఇవన్నీ కూడా శంకర్ జరుగుతోంది కనుక తప్పక మనకి హెల్త్ బాగుండాలి అలాగే ఏంటంటే ఉన్నత వ్యక్తులతో పరిచయం ఏర్పడాలి అలాగే బాగా డబ్బు సంపాదించాలి అంటే సంపద రావాలి మనం ఆకర్షించుకోవాలి అన్నప్పుడు ఈ నెల మొత్తం అంతా ఆదిత్య హృదయం చదువుకోవడం అలాగే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం చాలా మంచిది అనమాట ఇవన్నీ చేసుకుంటూను ఒక్కొక్క రాసుల వారికిను పరిహారాన్ని ఎలా ఉండబోతుందో తప్పక ధనుసు రాశి వారికి ఫలితాలే చెప్పుకోవాలి ఎందుకంటే ఈ రాశికి అధిపతి ఏమో మనకి తెలుసు గురు గురు మహారాజు గురు ఏమో ఏంటంటే కరెక్ట్ గా ఆయన ఆరో ఇంట్లో పడున్నారు ఐదో ఇల్లు చూస్తున్నట్టు అంటే రెటోరేషన్ లో ఉన్నారు సో తప్పక లక్ అనేది ఉంది కదా అంత ఫేవరబుల్ గా లేదన్నమాట అలాగే మనం చూసాము అంటే సన్ గాడ్ కూడానే ఉన్నాడు ఫస్ట్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ అండ్ ఆల్సో మనం చూసామని టెన్త్ లో ఆడామో ట్వెల్త్ లో పడ్డాడు సో బయట దేశాల్లో ఎవరైనా సెటిల్ అయి ఉండి అక్కడ ఉద్యోగం చేసేవాళ్ళు డాక్టర్స్ కానీ ఇంకా వాళ్ళందరికీ చాలా బాగుంటుంది ఇక్కడ ఏంటంటే కెరీర్ పాత్ లో కొన్ని అడ్డంగాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి ఎందుకంటే పై వాళ్ళు బాసెస్ కానీ సూపర్ బాసెస్ కానీ ఏంటంటే వీళ్ళ వీళ్ళకి సపోర్ట్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది అనమాట అలాగే కొలీగ్స్తో కూడా కొంచెం సపోర్ట్ అనేది తక్కువ ఉంటుందన్నమాట కానీ ఏంటంటే మనం ఇక్కడ చూసాము అంటే నైన్త్ లాడ్ మనకి సన్ అయ్యాడు కూడానే ఉన్నాడు కనుక భాగ్యం అనేది బాగా డెవలప్ అవుతుంది బాగానే ఉంటుందనే చెప్పుకోవాలి కానీ ఏంటంటే కెరియర్ లో ఏదో అసంతృప్తి నేను చేస్తున్నాను నాకేంటంటే కరెక్ట్గా రావట్లేదు అన్న ఒక అసంతృప్తి అనేది అంటే సాటిస్ఫాక్షన్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది అనమాట ఈ నెల అంతాను అలాగే మనం చూసాము అంటే సన్ గాడ్ ఏమో సెకండ్ హౌస్కి వెళ్తున్నాడు అంటే మకరానికి వెళ్తున్నాడు ఫోర్టీన్త్ జనవరి అప్పటి నుంచి వీళ్ళకి ఏంటంటే బాక్యం ఇంకా డెవలప్ అవుతుంది చాలా బాగుంటుంది అంటే ఏంటంటే ప్రాపర్టీ ఇష్యూస్ కానీ అన్నీ రిజాల్వ్ అవుతాయి లీగల్ ఇష్యూస్ ఏమైనా ఉంటే కూడా కొంతవరకు రిజాల్వ్ అవుతాయనే చెప్పాలన్నమాట అలాగే మనం చూసాము అంటే లెవెంత్ లోడేమో మూడో ఇంట్లో పడ్డాడు సో అందుకనే ఇందాక నుంచి చెప్తున్నాను కొంతవరకు వాళ్ళకి లాభం అనేది కొంచెం తక్కువ ఉంటుంది చేకూరటం తక్కువ ఉంటుంది శని ఏంటంటే బాగా శ్రమ అనేది అధిగమిస్తాడు వీళ్ళకి బాధ్యతలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి సో బాధ్యతలు నిర్వహించినప్పుడు వీళ్ళకి కొంచెం శ్రమ ఎక్కువ ఉంటుంది కనుక తప్పక హెల్త్ ఇష్యూస్ అనేవి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి అదొక్కటి కాకుండా మార్స్ ఏమో మనకి ఏంటంటే ట్వెల్త్ లాడు ఓకే ఆయన సెవెంత్ హౌస్ ఏమో టువర్డ్స్ ఎండ్ ఆఫ్ ది లాస్ట్ వీక్ ఆఫ్ దిస్ మంత్ వస్తున్నారు అంటే నీచపడ్డాడు ఆయన స్తంభించున్నాడు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కనుక తప్పక వీళ్ళకి హెల్త్ బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవాలి కొంచెం హెల్త్ దగ్గర సెన్సిటివ్గా ఉంటుంది కనుక జాగ్రత్తగా ఉండాలి అని చెప్పడం జరుగుతోంది అలాగే మనం చూసాము అంటే దాంపత్య జీవితంలో కూడా టువర్డ్స్ ఎండ్ ఆఫ్ దిస్ మంత్ కొంచెం సాటిస్ఫాక్షన్ అంత ఉండదు మిస్అండర్స్టాండింగ్స్ కొంచెం ఎక్కువ ఉంటాయనే చెప్పాలన్నమాట అలాగే మనం చూసామంటే ఆన్లైన్ బిజినెస్ చేసేవాళ్ళు కానీ లేకపోతే బిజినెస్ చేసేవాళ్ళు కానీ జనరల్ బిజినెస్ చేసేవాళ్ళు కానీ వాళ్ళందరికీ కూడా ఏంటంటే ఫారెన్ టచ్ అనేది వస్తుంది అలాగే ఏంటంటే కెరీర్ అనేది డెవలప్ అవుతుంది ఎస్పెషలీ సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ కెరీర్ డెవలప్మెంట్ ఏంటంటే వాళ్ళ ప్రాజెక్ట్స్ అన్ని ముందుకు వెళ్తాయి ఎన్న ప్రాజెక్ట్ వాళ్ళు అనుకున్న ప్రాజెక్ట్ ముందుకు వెళ్ళడం కానీ లేకపోతే డబ్బు అందుబాటులోకి రావడం కానీ ఇవన్నీ సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ తప్పక జరుగుతాయి అనమాట సో ఇవన్నీ ఉన్నప్పటికీ కెరియర్లో నేను ఇందాక చెప్పినట్టు డిస్సాటిస్ఫాక్షన్ అనేది కొంచెం ఉంటుందన్నమాట ఎందుకంటే వాళ్ళు బాగా చేస్తూ ఉంటారు అందరి అందరు ఏంటంటే ఇంకా ఇక్కడ బాధ్యతలు ఇంకా బాధ్యతలు ఇస్తున్నారు కానీ ఎవరు ఏంటంటే పనికి లేకపోతే శ్రమకి తగిన ఫలితం అనేది కొంచెం తక్కువ ఉంటుంది అనమాట ఓకే సో ఇవన్నీ చేయ చేయకూడాలి అంటే తప్పక రెమెడియల్ మెషర్స్ చేయాలి అనేది వెరీ ఇంపార్టెంట్ ఇంకో ఒకటి మాట్లాడుకోవాలంటే హెల్త్ మనం మాట్లాడేసుకున్నాము చదువుకునే వాళ్ళకి ఎస్పెషలీ స్టూడెంట్స్ ఈ నెల అంతా చాలా బాగుంటుంది శ్రమ పడతారు శ్రమకి తగిన ఫలితం రావాలి అంటే కనుక కొంచెం వెయిట్ చేయవలసిందే కానీ శ్రమపడడం మాత్రం మానకూడదు తప్పక శ్రమ అనేది చాలా అధికం ఉంటుంది శ్రమ పడితేనే మనం ముందుకు సాగడం అనేది కూడా జరుగుతుంది కనుక తప్పక ఈ నెల అంతా శ్రమ పడడం అనేది రాసిపెట్టుంది అలాగే వీళ్ళకి ఏంటంటే షార్ట్ టర్మ్ ట్రావెల్ అనేది ఉంటుంది ధర్మక్షేత్రాలు సందర్శించుకునే ఒక యోగం అనేది కనిపిస్తోంది తప్పక ఏంటంటే దాని మీద ఖర్చు కూడా పెడతారు వాళ్ళ చదువు మీద కూడా ఖర్చు పెడతారు తప్పక బాగానే ఉంటుంది అందుకనే మిశ్రమ ఫలితాలని చెప్పామన్నమాట రెమెడియల్ మెషర్స్ చేయాలి అంటే తప్పక ఏంటంటే ఫస్ట్ గురుకాళ్ళు పట్టుకోవాలి సరే గురువు అంటే మనకి అందరూ గురువులే తల్లి మనకి మొదటి గురువు సో ఎవరిని మనం గురువు అని అనుకుంటున్నామో మన ఇంటి ఇంట్లో మనకి ఇష్టదేవ్ కూడా ఉంటారు ఆ వాళ్ళ టెంపుల్కి వెళ్ళడం కానీ ఇప్పుడు సాయిబాబా టెంపుల్కి వెళ్ళడం కానీ లేకపోతే దత్తాత్రేయ స్వామి లేకపోతే దక్షిణామూర్తి కృష్ణుడు జగద్గురువు సో విష్ణుమూర్తి స్వరూపానికి చేయడం అనేది మంచిది అలాగే థర్స్డే థర్స్డే గుడికి వెళ్ళడం అలాగే ఏంటంటే సోమవారం సోమవారం రుద్రాభిషేకం కానీ రుద్రం వినడం కానీ శివపూజ చేయడం కానీ శక్తితో పాటు శివపూజ చేయడం కానీ చాలా మంచిది అలాగే నిండు బ్రాహ్మణునికి దక్షిణ ఇవ్వడం థర్స్డే థర్స్డే ఇంకా మంచిది అనమాట ఇవన్నీ చేసుకుని ఇంకా బాగుంటుంది వీళ్ళకి అని అనుకుందాం నాట్ ఓన్లీ దట్ ఏంటంటే సంవత్సరం అంతా బాగుండాలి కదా సో మనం ఎప్పటికైనా ఏంటంటే పాజిటివిటీ అనేది పెంచుకోవాలి సో పాజిటివిటీ అనేది పెరుగుతుంది కనుక తప్పక ఈ రెమెడియల్ మెషర్స్ అన్ని చేయడం మంచిది